కుట్టి కుదుర్లో పెడితే దొర్లి దొంతరలోకి వచ్చిందంట. ఇదే పూరీలు ఇప్పటి వరకు నేను చేస్తే చెక్కల్లాగా వచ్చాయి. మా వారు వచ్చి చేయంగానే పొంగుతున్నాయి. సేమ్ పిండి సేమ్ ఆయిల్, తేడా ఎక్కడొచ్చిందంటారు? చేసే మనిషిలోనా విధానంలోనా? ఏంటో ఈ మ్యాజిక్. నేనైతే ఇక్కడ పూరీలోకి శనగపిండి ఉల్లిపాయలు వేసి కర్రీ చేసేసాను. ఆలు లేదు, ఆలు కూడా వేసుంటే ఇంకా బాగుండేది. ఇంక ఇక్కడ మా పిన్ని పూరీలు చేస్తుంటే మా వారేమో నూనెలో వేసి కాల్చేస్తున్నారు. నేను కూడా చేశానులేండి అప్పటి వరకు, కాకపోతే నన్ను ఎవరు వీడియో తీయలేదు. పిల్లల కోసం చిట్టి చిట్టి పూరీలు కూడా చేసాము. జాషు అయితే అప్పటికే తిని నిద్రపోయింది. ఇంకా మేమందరం కూర్చొని తింటున్నాము. అంతకు ముందు మేము టూ వీక్స్ కి ఒకసారో త్రీ వీక్స్ కి ఒకసారో ఇలా సండే ప్లాన్ చేసుకుని మంచిగా వండుకొని తినేవాళ్ళము. ఇప్పుడు అసలు కుదరట్లేదు. ఏ మాటకి ఆ మాట గానీ ఆలు పచ్చి బఠానీ ఏం వేయకపోయినా పూరి కూర మాత్రం సూపర్ గా కుదిరింది. కూర నేను పిన్ని ఇద్దరం కలిసి చేసాం. సో సగం కాంప్లిమెంట్స్ పిన్నికి కూడా ఇచ్చేయాలి. ఇంకా మేము టీవీలో అదుర్స్ మూవీ పెట్టుకొని ఒక పక్క కామెడీ ఒక పక్క ఫుడ్ ఎంజాయ్ చేసేస్తున్నాం. పూరి లవర్స్ ఎవరైనా ఉంటే కమెంట్ చేసేయండి అబ్బా. మా ఇంట్లో మాత్రం మా అత్తయ్యకి చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే మూడు పూట్ల పూరీలు పెట్టినా నో చెప్పదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదా.